మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో నూతన హంగులతో రీమోడల్ చేసిన మినీ కాన్ఫరెన్స్ హాల్ను ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ కాన్ఫరెన్స్ హాల్ ఎంతో సుందరంగా ఉందని, అయితే ప్రజాప్రతినిధులందరూ వారి డివిజన్ను కాన్ఫరెన్స్ హాల్ ఉన్నంత సుందరంగా తయారు చేయాలని చెప్పారు. వచ్చే వర్షాకాలం నాటికి ప్రజలు రోడ్లు, డ్రైన్ల సమస్యల గురించి తమ వద్దకు రాకుండా చూసుకోవాలని అన్నారు. మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ గతంలో కౌన్సిల్ హాల్ ఇప్పుడు నూతన హంగులతో కాన్ఫరెన్స్ హాల్గా తీర్చిదిద్దడం జరిగిందని, మున్సిపల్ కార్పొరేషన్లో ఏడు పంచాయతీలు విలీనం కావడంతో కార్పొరేషన్లో జనాభా పెరగడం, అధికారులు సిబ్బంది పెరగడం జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా కౌన్సిల్ హాల్ ఎంతో సుందరంగా తీర్చిదిద్దిన కాంట్రాక్టర్ మాలిక్, అతని కుమారుడు అమీర్లను నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు బొకే ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఏ భానుప్రతాప్, అదనపు commissioner G Chandraiah, M E Surendrababu, deputy మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవానీ శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, జాలా సుమతి బాలాజీ, కార్పొరేటర్లు వంకదారు ప్రవీణ్, జిన్నూరు కనక నరసింహారావు, దేవరకొండ శ్రీనివాసరావు, కల్వకొల్లు సాంబ, అర్జీ సత్యవతి నాగేశ్వరరావు, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్, బత్తిన విజయకుమార్, సబ్బన శ్రీనివాసరావు, జనపరెడ్డి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దేవాస్తాం విస్మరంతి సారామంత్రేషమోర్జు అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు సుమో తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం తత్ర యోగీశ్వర కృష్ణో నిర్మతం మమ పురుషస్య వయం కార్యేషు నాస్తి దేశి అయం ముహూర్తః మాతృభూష్య
శటమర్షణ
షడ్వర్షగోత్రస్య కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ పురుషార్థ సిద్ధ్యర్థం మహోత్సవాక్షేకం కపిలాయ నమః ఓం గజకర్ణకాయ నమః ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః కుమార గురవే నమః శ్రీ మహాగణాధిపతయే నమః నమః స్వాహాయ నమః. ద్రోహించాలి మహాకాళీ మహాలక్ష్మీ మహాజ్ఞానంతరిపుగా నమః. ఆవాహితేభ్యః సర్వంగళం మధుసూదన మంగళాయ పరమాత్మనే సుభద్రా గోవింద గోవింద. పూజాం సమర్పయామి. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతా ప్రసాదేన దేవేంద్రియే ప్రతిష్టతి సకల శ్రేయోభివృద్ధిరస్తు సర్వే ప్రాప్తిరస్తు ఆరోగ్యతా భవంతు సర్వదా.
జరిగితే చూడగారికి నాకు
సార్ ఇచ్చేయండి సార్ డీ గారు.
అమీర్ దా.
ఓకే, అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ హాల్లో రివ్యూ మీటింగ్ హాల్ని మరి మోడరేట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా బడ్జెట్కి సంబంధించి కానీ, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ ఏదైనా మీటింగ్ చేసుకోవాలంటే ఈ హాల్లో, ఎందుకంటే కౌన్సిల్ హాల్లో కాకుండా ఇక్కడ అధికారులు కానీ కౌన్సిల్ సభ్యులు కానీ కూర్చొని మాట్లాడుకోవటానికి ఈ హాల్ని ఇవాళ ప్రారంభించడం జరిగింది. మరి సకల సదుపాయాలతో మరి చాలా బాగా దీన్ని ఇచ్చేశారు. మరి ఏలూరు కార్పొరేషన్ అధికారులకి, మరి కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకు కానీ ఒక వినవి, ఈ హాల్ ఎలాగుందో మరి మున్సిపల్ కార్పొరేషన్ని ఏదైతే పట్టణాన్ని కూడా ఇదే విధంగా సుందరీకంగా అది చేయటంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని ప్రతి ఒక్కరు కూడా వార్డులో ఎవరి బాధ్యత వాళ్ళు వాళ్ళు గెలిచారనేది కాదు. ఎందుకనంటే ప్రతి ఒక్కటి కూడా శానిటైజేషన్ మీద కానీ దీని మీద కానీ స్పెషల్ డ్రైవ్లు ఏదైతే అధికారులు చేస్తున్నారో వాళ్ళని కూడా సమన్వయం చేసుకుని పరిశుభ్రతలో మరి ముందుండేటట్టుగా కార్పొరేషన్ తీసుకెళ్లాలని అనేక సార్లు చెప్పాను. మరి వేసాకాలం వెళ్ళేసరికి మీరు అందరూ జాగ్రత్తలు వహించకపోతే వర్షాకాలంలో ప్రజలు మన ఇంటికి కూడా రాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో ఈ వేసాకాలం ఏదైతే వర్షాకాలంలో ఇబ్బందులు వస్తాయో ఆ ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యతని ప్రతి కార్పొరేటరు, మున్సిపల్ అధికారులు తీసుకోవాలని సందర్భంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో మొదటి అంతస్తు యొక్క మొదటి ఫ్లోర్లో హాల్ని రెనోవేట్ చేసుకొని గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ కార్పొరేటర్లను, గౌరవ అధికారులు అందరూ సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే గతంలో ఇది కౌన్సిల్ హాల్గా ఉండేది, మరి నూతనంగా కౌన్సిల్ హాల్ నిర్మించిన తర్వాత ఇక్కడ మరి చిన్న చిన్న మీటింగ్లు కూడా కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇదంతా కూడా పాడైపోవటం వల్ల మళ్ళీ పూర్తిగా మరి కార్పొరేషన్ నిధులను కేటాయించి మరి అత్యాధునిక హంగులతో ఈ యొక్క మినీ కాన్ఫరెన్స్ హాల్గా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. మరి ఏడు పంచాయతీలు కూడా మన ఏలూరు నగరంలో కలవడం, మరి ఇక్కడ సిబ్బంది కానివ్వండి, అధికారులు అందరూ కూడా పెరగడం వల్ల మరి సచివాలయ సిబ్బందితో కానివ్వండి, అన్ని కార్యక్రమాలకు సంబంధించి ఇక్కడ రివ్యూలు ఏర్పాటు చేసుకునేందుకు ఇది ఈ హాల్ని ఉపయోగించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు కార్పొరేషన్ పరిధిలో గతంలో ఉన్నటువంటి కౌన్సిల్ హాల్ని రెనోవేషన్ చేసి అధికారిక కార్యక్రమాలకు అనువుగా మంచిగా రెనోవేషన్ చేసుకొని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ డిప్యూటీ మేయర్లు అందరి యొక్క చేతుల మీదుగా దీన్ని ప్రారంభించుకోవటం ఎంతో ఆనందదాయకం. భవిష్యత్తులో ఈ హాల్ ద్వారా మనం చేబోయే చేపట్టబోయేటువంటి మీటింగ్స్ ద్వారా కానీ ఇతరత్ర కార్యక్రమాల ద్వారా మేధోమథనం జరిగి ఆ మేధస్సు అంతా కూడా కార్పొరేషన్ అభివృద్ధికి ఉపయోగపడేలాగా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం సిబ్బంది అంతా కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.